అందరికి నమస్కారం అండి నా పేరు భార్గవి ఎమిగ్నూర్ డిఎస్పీ చేస్తున్నాను ఎమ్మిగనూర్ ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అందరూ కూడా చాలా సంతోషంగా న్యూ ఇయర్ జరుపుకున్నారని ఆశిస్తున్నాము ఇదే శుభ సందర్భంలో మన ఎమ్మికునూర్ జాతర కూడా రావడం విశేషము ఎప్పుడు ఎమ్మిగ్నూరుకు ఒక ప్రత్యేకత ఉంది జాతర అనేది చాలా సంతోషంగా హ్యాపీగా అందరూ ప్రశాంతంగా జరుపుకుంటారు అదే విధంగా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము ఈ ఈ జాతర నిమిత్తం మన నీలకంఠేశ్వర జాతర స్వామి జాతర నిమిత్తం అందరికీ ఎమ్మిగ్నూరు ప్రజలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి శుభాకాంక్షలు ప్రతి సంవత్సరం ఎలా అయితే ప్రశాంతంగా జరుపుకుంటున్నారో ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము ఇందుకోసం ఇందు నిమిత్తము మా పోలీసు శాఖ నుంచి మేము తీసుకునే చర్యలు తీసుకుంటాము అదే విధంగా ప్రజలు మీడియా మిత్రుల దగ్గర నుంచి మీ సహకారం కూడా కావాలి మా పోలీసు డిపార్ట్మెంట్ తరఫున రిక్వైర్డ్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము ఆ అక్కడ ఏ ఏరియా ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నగా ఉంటుంది మోరోవర్ షాప్స్ అన్ని పెడతారు ఈ జాతర సందర్భంగా చాలా మంది ప్రజలు చుట్టుపక్కల స్టేట్స్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది మనకి ఎమ్మినూరుకి చాలా ప్రెస్టేజియస్ ప్రెస్టీజియస్ గా భావిస్తున్నాము అది సంవత్సరం స్టార్టింగ్ లో వస్తుంది సో ఈ జాతర జరిగే తీరు మన ప్రవర్తన అంతా కూడా మన ఎమ్మికునూరు యొక్క ప్రెస్టీజ్ ని కాపాడేది మరియు ఇంకా పెంపొందించేదిగా ఉండాలి ఈ విషయంలో ఆ ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలో జరగకుండా మేము గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నాము అదే విధంగా ఎవరైనా ఇక్కడికి వచ్చే లేడీస్ ని ఇబ్బంది పెట్టడం ఈ టీసింగ్ చైన్ స్నాచింగ్ బ్యాగ్ స్నాచింగ్ లాంటి పాల్పడే బ్యాచెస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ మీద ఖచ్చితంగా మా పోలీస్ నిఘా ఉంటుంది అలాంటి విషయాలు ఏవైనా మా జోలికి వస్తే మేము వెంటనే కూడా వాటి మీద యాక్షన్ తీసుకుంటాము అందు నిమిత్తం ప్రత్యేకంగా క్రైమ్ పార్టీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది ఆ సర్వీలెన్స్ కూడా గట్టిగా ఉంటుంది సో అలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళు దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడదు ఉద్దేశం ఉంటే ఇప్పుడే దాన్ని ఆపుకోండి ఎటువంటి పరిస్థితుల్లో ఆ జాతర ప్రశాంతంగా జరిగేటప్పుడు యూటీసీకి పాల్పడడం గాని చైన్ స్నాచింగ్ బ్యాగ్ స్నాచింగ్ ఇంకా వేరే విధమైన సెఫ్ట్ కి పాల్పడ్డం గానీ చెయ్యొద్దు అలాంటి విషయాల్లో మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము ఏ విధమైన అవాంఛనీయ చర్యలు జరిగినా కూడా మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళందరి మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుని వాళ్ళకి పోలీస్ రికార్డు లో ఆ ఎక్కడం జరుగుతుంది దయచేసి మీ భవిష్యత్తును ఇలాంటివి చేసి నాశనం చేసుకోవద్దు మరో విషయం ఏంటంటే ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఆ వచ్చే లేడీస్ అందరూ కూడా చాలా జాగ్రత్త మీ బంగారు ఆభరణాలని జాగ్రత్తగా చూసుకోండి మేము ఖచ్చితంగా మా బందోబస్తు ఏర్పాట్లు కానీ మా క్రైమ్ పర్సనెసింగ్ గానీ మోహరిస్తాము విధంగా మీరు కూడా ఆ మీ ఆభరణాలను జాగ్రత్తగా సేఫ్ గా సెక్యూర్ గా ఉండేటట్టు చూసుకోండి ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ మంది జనాలు గ్యాదర్ అవుతారు కాబట్టి పిల్లల్ని ఎవరైతే తీసుకొస్తున్నారో దయచేసి ఆ పిల్లల సేఫ్టీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంత మంది జనంలో పిల్లలు తప్పిపోవడం కానీ అలాంటిది ఏదైనా ఉంటుంది సో మీ పిల్లల్ని మీరు ఎంత సేఫ్ గా అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారో అంతే సేఫ్ గా ఇంటికి తీసుకెళ్ళడం కూడా మీ మీ బాధ్యత దానికి మా యొక్క రక్షణ మా యొక్క సహకారం ఎప్పుడు ఉంటుంది కానీ అట్ ద సేమ్ టైం మీ పిల్లల భద్రత మీ క్యాష్ కానీ మీ వాల్యుబుల్స్ భద్రత కూడా ప్రైమరీ బాధ్యత మీదే ఉంటుంది సో దయచేసి ఆ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి ఇంకొక విషయం ఏంటంటే మనకి ఉన్న ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఆధారంగా ఈ వెహికల్స్ పార్కింగ్ చేసే టైంలో కానీ ఆ కీస్ అన్ని మీరు జాగ్రత్తగా సేఫ్ గా పెట్టుకోండి లాస్ట్ ఇయర్ జరిగిన ఇన్సిడెంట్ ని ఆధారంగా తీసుకుంటే ఈ ఆ దొంగతనాలు గాని బైక్ దొంగతనాలు కానీ జరిగే ఆస్కారం ఉంది కాబట్టి అటువంటి వాటికి మేము ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నాం అట్ ద సేమ్ టైం అదే విధమైన సహకారం మీ నుంచి కూడా మేము ఆశిస్తున్నాము దయచేసి మీరు కీస్ జాగ్రత్తగా పెట్టుకోండి వెహికల్ పార్క్ చేసిన వెంటనే మీరు లాక్ వేసి కీస్ మీ దగ్గర సేఫ్ గా పెట్టుకోండి మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఈ జాతరను చూడడానికి చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ ఎక్కడం అది జరుగుతుంది ఎవరైతే ఈ బిల్డింగ్స్ అది ఎక్కి చూస్తూ అంటే ఆ పండగ సెలబ్రేషన్ లో ఆనంద వాతావరణంలో ఉంటారు కానీ ఆ బిల్డింగ్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది అన్నది గమనించుకోరు దయచేసి ఎవరైనా ఈ బిల్డింగ్స్ అవి ఎక్కేటప్పుడు ఓల్డ్ బిల్డింగ్స్ అవి ఎక్కి ప్రమాదాలు తెచ్చుకోవద్దండి ముందు ఒకసారి అది డిటర్మైన్ చేసుకుని అప్పుడే ఎక్కండి బోల్డ్ బిల్డింగ్స్ అవి ఎక్కడం అది ఏదైనా కొలాప్స్ అయితే మళ్ళీ మీకు కింద ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతుంది సో ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఎక్కడైనా కానీ అబాండెడ్ వెహికల్స్ లేదా ఏదైనా పార్సిల్స్ ఏవైనా బ్యాగ్స్ ఎక్కడైనా అన్అటెండెడ్ గా ఉంటే అలాంటివి ఏవైనా మీ నోటీస్కి వస్తే దయచేసి మాకు ఇన్ఫార్మ్ చేయండి మేము వాటి మీద యాక్షన్ తీసుకుంటాము అదే విధంగా అనుమా అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తులు ఎవరైనా ఉంటే అలాంటి విషయాలు మీ దృష్టికి వస్తే ప్రజలు ఎవరైనా కూడా మీడియా మిత్రులు కానీ మా దృష్టికి తీసుకురండి వాటి మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము మీకు ఎటువంటి ఇబ్బంది గురైనా మా దృష్టికి తీసుకురండి ఆ ఇంకా ఈ పార్కింగ్ చేసేటప్పుడు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోండి ఆ ఎక్కడైతే మనకి రథోత్సవం హోమం అవన్నీ జరుగుతాయి ఎక్కడ కూడా ఎవరికి ఫ్లెక్సీస్ కి అనుమతి ఇవ్వలేదండి ఇవన్నీ కూడా మన జాతర అనేది సేఫ్ గా సెక్యూర్ గా జరగాలనే ఉద్దేశంతో మేము తీసుకున్న మెజర్స్ ప్రజలందరి సహకారం కూడా మాకు ఈ విషయంలో ఉంటుందని మేము ఆశిస్తున్నాము ప్రజలందరూ రెస్పాన్సిబుల్ గా వ్యవహరిస్తూ మీడియా మిత్రులు ప్రజలందరూ సహకారంతో ప్రతి సంవత్సరం ఎంతైతే హ్యాపీగా జరుపుకుంటున్నామో అదే విధంగా ఈ సంవత్సరం కూడా మనం హ్యాపీగా జాతర జరుపుకుని ఎంబీ యొక్క ప్రతిష్టని అలాగే ఇన్మడిస్తూ ఇంకా పెంపొందించేదిగా ఉంటుందని ఆశిస్తున్నాము అందరికి ఆచరణనిచ్చేది ఆర్కే తెలుగు టీవీ యాడ్స్